హలో అండి, welcome back to our channel SreeluCollections. మీరు అడుగుతున్న డైలీ వేర్ బ్యాంగిల్స్ అయితే వచ్చేసాయండి. డైలీ వేర్ ప్యూర్ పంచలోహ అండి. ఈ బ్యాంగిల్స్ నో పాలిష్, ప్యూర్ పంచలోహ అండి. ఈ 26, 28, 24 ఈ మోడల్లో అన్ని బ్యాంగిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ 4 బ్యాంగిల్స్ అంటే 2 పేర్స్ వచ్చేసి మనకి 850 రూపీస్ అండి. 2 పేర్స్ అండి, ఇవి కూడా 850 రూపీస్. ఒకవేళ మీకు సింగిల్ పేర్ కావాలి అన్నా కూడా సింగిల్ పేర్ ఇస్తామండి. డబల్ పేర్ 2 పేర్స్ కావాలి అన్నా కూడా 4 బ్యాంగిల్స్ ఇస్తామండి. ఎలా అయినా అలా అవైలబుల్గా ఉన్నాయండి. నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, లేట్ చేయకండి. చాలా మంది డైలీ వేర్ బ్యాంగిల్స్ అడుగుతున్నారు కాబట్టి త్వరగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఈ 4 బ్యాంగిల్స్ కూడా 850 రూపీస్, 2 పేర్స్. ఇది ఒక మోడల్ అండి. ఇది ప్యూర్ పంచలోహానండి. ఇవన్నీ డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్ని ప్యూర్ పంచలోహ, నో పాలిష్. ఈ 2 పేర్స్ కూడా 850 రూపీస్. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. 6, 2, 8 మోడల్స్ అయితే సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు స్క్రీన్ మీద కనిపించే మీ వాట్సాప్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లక్ష్మీ కటింగ్ బ్యాంగిల్స్ అంటారు వీటిని. ఇవి కూడా ప్యూర్ పంచలోహ అండి. చూడండి, వెడల్పుగా ఉంటుంది. ఒక్క గాజు వచ్చేసి 4 బ్యాంగిల్స్, మధ్యలో మట్టి గాజులు వేసుకొని ప్యారప్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇవి కూడా అండి 1 పేర్ అయితే 500 రూపీస్, 2 పేర్ అయితే 1000 రూపీస్. ఇవి 2 పేర్స్ 1000 రూపీస్. ఇవి పంచలోహ ప్యూర్ అండి. ఇవి ఫ్లవర్ కటింగ్ మోడల్. ఈ ఫ్లవర్ కటింగ్ మోడల్ కూడా 2 6, 2 8, 2 4, 4 సైజ్, 3 సైజెస్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇవి కూడా అండి సింగిల్ పేర్ వచ్చేసేసి 500 రూపీస్, డబుల్ పేర్ వచ్చేసి 1000 రూపీస్. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ప్రతి దానికి కూడా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఫ్లవర్ బ్యాంగిల్స్ అండి. ఫ్లవర్ ఉంటుంది, మధ్యలో పింక్ స్టోన్ అండి. పింక్ స్టోన్ కూడా చాలా క్వాలిటీ స్టోన్ అండి. పింక్ స్టోన్ ఫ్లవర్ బ్యాంగిల్స్ ఇవి 1 పేర్ అండి. 1 పేర్ వచ్చేసి 1200 రూపీస్. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. 2 6, 2 8, 2 4 అవైలబుల్గా ఉంది. 1 పేర్ కావాలంటే 1 పేరు, 2 పేర్స్ కావాలంటే 2 పేర్స్, ఎలా అంటే అలా ఇస్తాము. ఇది వచ్చేసి 1 పేర్ వచ్చేసి అండి 1200 రూపీస్.
డైమండ్ ఫినిషింగ్ అండి. 4 bangles, diamond finishing, 4 bangles, పంచలోహ with polish అండి. ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 1600 రూపీస్ అండి. డైమండ్ ఫినిషింగ్ సన్నగా ఉంటాయండి, బాగున్నాయి, క్వాలిటీ వైజ్గా బాగున్నాయి, చూడడానికి బాగున్నాయి. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఈ 4 బ్యాంగిల్స్ అంటే 2 పేర్స్ పేరప్ చేసుకోవచ్చు అండి. డైమండ్ ఫినిషింగ్ అండి, 1600 రూపీస్, 1600 రూపాయలు. మల్టీ కలర్ స్టోన్ బ్యాంగిల్స్ అండి, diamond finishing multi colour bangles అండి. ఈ 2 బ్యాంగిల్స్ వచ్చేసి 1 పేరు 2500 రూపీస్ అండి. ఇవి పాలిష్ బ్యాంగిల్స్ అండి, పంచలోహ పాలిష్ బ్యాంగిల్స్. పంచలోహ ఫ్లవర్ బ్రాస్లెట్ పాలిష్ చూడండి ఎలా ఉందో. 700 రూపీస్ అండి, 700 రూపీస్. స్టాక్ అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సింగిల్ బ్రాస్లెట్ 700 రూపీస్. చూడండి, కాడతో సహా చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటుంది. హుక్ కూడా ఎస్ హుక్ ఉంటుందండి. ఒక్క బ్రాస్లెట్ వచ్చి 700 రూపీస్. బేబీ బ్రాస్లెట్ అండి, బాల్స్ గుండ్ల బ్రాస్లెట్, బేబీ బ్రాస్లెట్. ఈ బ్రాస్లెట్ ఎస్ హుక్స్ అయితే బేబీ బ్రాస్లెట్ అండి. ఈ విధంగా అయితే పడుతుంది, ఇలా అయితే ఉంటుంది. ఈ బ్రాస్లెట్ వచ్చేసి 400 రూపీస్. హెయిర్ పిన్స్ అయితే రీస్టాక్ అయితే వచ్చిందండి. ఇవైతే బాగా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంది హెయిర్ పిన్స్. చూడండి, రీస్టాక్ అయితే వచ్చింది. హెయిర్ పిన్స్ స్టోన్ కూడా ఉందండి. Pink and white and green colour stone అయితే ఉంది. రీస్టాక్ అయితే వచ్చింది. ఇవి వచ్చేసి 1050 రూపీస్ అండి. డైమండ్ స్టడ్స్ అండి ఇవి. చూడండి మోడల్ ఎంత బాగుందో, ఎంత డిఫరెంట్ ఉందో. డైమండ్ ఫినిషింగ్ అండి ఇది. రాయి వెళ్ళి కూర్చుంది చూడండి, చక్కగా ఉంది. డిఫరెంట్ గా ఆఫీస్ వేర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ డైమండ్ స్టడ్స్ అయితే తీసుకోవచ్చు అండి. వన్ పేర్ వచ్చేసి 350 రూపీస్ అండి. చూడండి ఎంత చాలా బాగున్నాయో. 350 rupees one pair.
వెంటనే బుక్ చేసుకోండి. ఇవైతే చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉన్నాయండి ఈ స్టడ్స్ అయితే. వీడియో చూడగానే ఫస్ట్ ఫస్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. బేబీ స్టడ్స్ అండి, రీస్టాక్ అయితే వచ్చాయి. ఇది తామరపూ మోడల్లో ఉంది చూడండి, ఫినిషింగ్ తామరపూ లాగా ఉంది. వెనక స్క్రూ బ్యాగ్ అయితే ఉందండి. బేబీ స్టడ్స్ 200 రూపీస్ వన్ పేర్ అండి. అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇవి చూడండి, ఇవి కూడా చాలా సాలిడ్గా ఉన్నాయండి. ఇవి కూడా అరిగిపోతాయి అనే బాగలేదండి. ఇక్కడ కూడా సాలిడ్గా ఉన్నాయి, మందంగానే ఉన్నాయి. ఇవి కూడా మందంగానే ఉన్నాయండి. ఈ కాడ అనేది కూడా. కాబట్టి ఈ స్టడ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బేబీ స్టడ్స్ ప్యారప్ చేసుకోవచ్చండి. 200 rupees baby studs. ఇవి కూడా రీస్టాక్ అయితే వచ్చిందండి. వైట్ అడిగారు కస్టమర్, మళ్ళీ కస్టమైజ్ చేసామండి. మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చింది. 200 రూపీస్ అండి. డైమండ్ స్టడ్స్ అండి, మొత్తం గ్రీన్ స్టోను, డైమండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఒక్క పేరు వచ్చేసి 250 రూపీస్ అండి. ఒక్క పేరు. 3 పేర్స్ ఉన్నాయండి. ఇంకా చాలా కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి. White and pink and green and multi colour use అయితే ఉందండి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి మెసేజ్ చేయండి. వన్ పేర్ వచ్చేసి 250 రూపీస్. ఇవి వచ్చేసి పగడాల స్టడ్స్ అండి. పగడాల గొలుసులు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ స్టడ్స్ తీసుకోవచ్చు. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి. ఈ చిన్న పిల్లలు కూడా పెట్టుకుంటున్నారు, కాలేజీ పిల్లలు కానీ అందరూ పెట్టుకుంటున్నారు. ఈ పగడాల స్టడ్స్ వచ్చేసి వన్ పేర్ వచ్చేసి 420 రూపీస్ అండి. వన్ పేర్ వచ్చేసి 450 రూపీస్ అండి. ఇది లీఫ్ నెక్లెస్ అండి. ఈ లీఫ్ లో ఉండేసి డైమండ్ ఫినిషింగ్ అండి. ఇదంతా కూడా లీఫ్ నెక్లెస్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకటి యూనిక్ గా చేసుకోవచ్చు అండి. లీఫ్ నెక్లెస్, లీఫ్ బ్యాంగిల్స్, ఈ జాలీ స్టడ్స్, ఇలా జాలీ స్టడ్స్ ఇవన్నీ కలిపి ఒకటి పేరప్ చేసుకోవచ్చు అండి. మీకు నేను చూపిస్తాను వివరంగా, ఒకసారి చూడండి. ఈ ఒక్క సింగిల్ లీఫ్ నెక్లెస్ అయితే అండి 2000 రూపీస్ అయితే లీఫ్ నెక్లెస్ అయితే వస్తుంది. చూడండి, లీఫ్ నెక్లెస్ మామూలుగా నేను వివరంగా మొత్తం చూపిస్తాను. ఇవన్నీ స్టోన్స్, కింద కూడా జాలర్లు వేలాడుతూ అందులో కూడా స్టోన్ ఉందండి. ఇదంతా కూడా మన డైమండ్ వర్క్, గోల్డ్ లో యూజ్ చేసే డైమండ్ స్టోన్స్ అయితే ఉంటాయండి. చూడండి, మొత్తం ఫినిషింగ్ అంతా చూపిస్తున్నాను మీకు. ఇలా అయితే ఉంటుంది. పంచలోహం, ప్యూర్ పంచలోహం పాలిష్ అయితే వేయించామండి. ఇది వచ్చేసి లీఫ్ నెక్లెస్. ఇలా ఇది లీఫ్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి 2000 చెప్పాను కదా. మీకు ఇలా సెట్ ప్యారప్ చేసుకోవాలి అనుకుంటే అండ్ ఇలా కాంబో చేసుకోవాలి అనుకుంటే నెక్లెస్, జాలీ స్టడ్స్, డైమండ్ బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్ అంటే 1 పేర్ ఇలా మనము తీసుకోవాలి అనుకుంటే, ఇలా ప్యారప్ చేసుకోవాలి అనుకుంటే మనకు వచ్చే కాస్ట్ 3250 రూపీస్ అవుతుంది. అయితే మనము ఇలా అన్నీ కలిపి కాంబో సెట్ తీసుకుంటే నేను ఇచ్చే రేటు 3000 రూపీస్. ఇలా ఎవరికైనా కావాలి అన్నా, ఈ 3000 రూపీస్ కావాలి అన్నా కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మొత్తం వచ్చేటట్టు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు అనిపించే మీకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇలా కాంబో కావాలి అంటే సింగిల్ సింగిల్గా తీసుకుంటే 3250 రూపీస్ అయితే అవుతుంది. ఇలా కాంబో సెట్ కావాలి అంటే 3000 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ పిన్ అండి, ఇది పంచలోహం శారీ పిన్ను. మనకి ఇది 450 రూపీస్కి అయితే వస్తుందండి. ఫ్లవర్ మనకి స్టోన్ కూడా చూడండి, గ్రీన్ స్టోను, పింక్ స్టోను, మొత్తం ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. శారీ పిన్ ఇది కూడా ఇక్కడ సాలిడ్గా ఉందండి చూడండి, బాగానే ఉంది. ఇలా వస్తుందండి శారీ పిన్ను. ఇది ఒక శారీ పిన్ అండి. ఇది కూడా same cost sari pin, 450 rupees sari pin. ఇలా ఎవరికైనా కావాలి అంటే కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుంది. ఇది పికాక్ శారీ పిన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. పికాక్ మొత్తం ఇదంతా కూడా సీజెడ్స్ లాగా ఉందండి, స్టోన్ వర్క్, పంచలోహము. ఈ శారీ పిన్ కూడా 450 రూపీస్. ఇవన్నిటికి కూడా అండి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. తాళీ చైన్ అండి, సపోటా కటింగ్, ప్యూర్ పంచలోహ పాలిష్. ఈ తాళీ చైన్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. 700 రూపీస్ తాళీ చైన్, 700 రూపీస్ అండి. పాలిష్ ఉంటుంది. ఇది రోజు వేడి నీళ్ళల్లో తడవకుండా చూసుకోవాలి. ఆ డైలీ వేర్ అయితే పాలిష్ పోతుందండి, పంచలోహం అయితే మిగులుతుంది, అదొకటి గమనించండి. ఇది తాళీ చైన్ 700 రూపీస్. ఈ తాళీ చైన్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ అండి, పంచలోహ, ప్యూర్ పంచలోహ, ప్రీమియం క్వాలిటీ పాలిష్. ఈ 1000 రూపీస్ పడుతుందండి ఈ తాళీ చైన్, 1000 రూపీస్. చూడండి ఫినిషింగ్ ఎంత బాగుందో తాళీ చైన్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఈ గుండ్లమాల అండి, నెక్లెస్ లాగా వస్తుంది, చిన్నగా ఉంటుంది. ఇది పెట్టుకోవడానికి షార్ట్ లెంత్లో ఉంటుంది, బాగుంటుంది. ఇది షార్ట్ లెంత్లో గుండ్లమాల. ఇది వచ్చేసి మనకి 800 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పంచలోహ పాలిష్. మీకు ఇలా చూడండి, మీకు ఇలా అర్థమవుతుంది ఎంత వస్తుంది అనేది.
ఇలా ఇలా ఉంటుంది. షార్ట్ ఇంచెస్ కూడా చూపిస్తాను మీకు, ఇంచెస్ ప్రకారం సెట్ చేసుకుంటారు కానీ. అంటే మనకి 9 ఇంచెస్ అయితే వస్తుందండి నెక్ వరకు. ఈ హ్యాంగింగ్ డ్రాప్తో కలిపితే మనకి 10.5 ఇంచెస్ అయితే వస్తుంది. అంటే మనకి నెక్ వరకే వస్తుంది. రౌండ్ నెక్ 6 ఇంచ్ నెక్ పెట్టుకుంటారు కదా, అంతవరకు అయితే వస్తుంది. 10.5 ఇంచెస్ అయితే ఉంటుంది. కాబట్టి ట్రై చేయొచ్చండి, చాలా బాగుంది గుండ్లమాల. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. గుండ్లమాల వచ్చేసి 800 రూపీస్ అండి. చూడండి క్వాలిటీ వైజ్గా. గ్రీన్ కలర్ మొత్తం మనులండి. ఈ మనుల చైన్ ఇది, నెక్లెస్ నెక్ వర్క్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ఈ పంచలోహము ఇవన్నీ మనులండి. మనులు సూపర్ క్వాలిటీ మనులు అండి. చూడండి షైనింగ్ కూడా ఎలా ఉంటుందో. ఇంకా ఈ షైనింగ్ ఇంకా బయట ఇంకెక్కువ ఉందండి. వీడియోలో మనకి ఈ షైనింగ్ అనేది తక్కువ కనిపిస్తుంది. ఇవన్నీ మనులండి. ఇది షార్ట్లో వస్తుందండి, మనకి షార్ట్ నెక్లెస్ లాగా అయితే ఉంటుంది. ఈ మనుల కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ అండి. ఇది ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇందులో అయితే కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. పింక్ అలా కలర్స్ అయితే ఉంటాయండి. ఇది కావాలన్నా కూడా ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. బేబీ కాడా అండి. ఇది బేబీ కాడా వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి. ఇది ఎవరికైనా కూడా సెట్ అవుతుందండి ఈ కాడా. ఎవరైనా వేసుకోవచ్చు, ఏ సైజ్ అయినా కూడా వేసుకోవచ్చు. బేబీ కాడా వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది, 450 రూపీస్. ఇలా అయితే ఉంటుంది బేబీ కాడ, 450 రూపీస్. ఇది గాజు కాడ అండి. గాజు కాడ వచ్చేసి మీకు ఇట్లా పైన అన్ని ఫ్లవర్స్ వస్తుంది, సైడ్కి కాడా వస్తుంది. ఈ గాజు కాడ వచ్చేసి మనకి 850 రూపీస్ అయితే పడుతుందండి సింగిల్ కాడ. ఇవి ఎన్నంటే అన్ని ఉన్నాయండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 4 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు. కాబట్టి ఒక్క సింగిల్ బ్యాంగిల్ కాడా గాజు వచ్చేసేసి 850 రూపీస్ అండి, 850 రూపీస్. మెట్టెల్లో మోడల్స్ కావాలి అంటున్నారండి. మెట్టెల్లో ఈ ఫ్లవర్ టైప్ ఒకటి ఉందండి. ఇలా ఈ ఫ్లవర్లో ఒకటి ఉంటుంది, ఇలా స్టోన్లో ఇలా వచ్చేసి ఒకటి ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. 200 రూపీస్ అండి ఒక జత, వన్ పేర్ వచ్చేసి 200 రూపీస్. ఇది ఒక మోడల్ అండి. చుట్టూ ఇలా ప్లెయిన్ చుట్టూ ఒకటి ఉంటుంది, స్టోన్ ఒకటి వచ్చి ఉంటుంది, ఈ ఫ్లవర్ ఒకటి ఉంటుంది, ఈ ఫ్లవర్ ఒకటి ఉంటుందండి. ఒక్క పెయిర్, వన్ పెయిర్ వచ్చేసేసి మనకి 200 రూపీస్ అండి. ఇలా చూసేసి మీకు ఏ మెట్ట కావాలో ఆ మెట్టని కొంచెం యారో మార్క్ చేసేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు అది అవైలబుల్గా ఉందో లేదో మీకైతే మెసేజ్ చేస్తానండి. 200 రూపీస్ వన్ పెయిర్. చాలామంది అడుగుతున్నారండి, ఎలిఫెంట్ రింగ్స్ కావాలి అని మెసేజ్ చేస్తున్నారండి. ఈ ఎలిఫెంట్ రింగ్స్ వచ్చేసి ఒక్క రింగ్ వచ్చేసి మనకి 200 రూపీస్. ఇలా ఉంటాయి ఎలిఫెంట్ రింగ్స్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఇవి ఎలిఫెంట్ రింగ్స్ అండి. వన్ రింగ్ వచ్చేసి 200 రూపీస్ ఎలిఫెంట్ రింగ్స్. ప్యూర్ కరుంగలి ఉంగరం, ప్యూర్ పంచలోహం, వన్ రింగ్ వచ్చేసి 850 రూపీస్ అండి. కరుంగలి ఉంగరం పంచలోహం, కరుంగలి బ్రాస్లెట్స్, కరుంగలి మాలలు కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఎటువైపు ఎలాంటివి కావాలన్నా సరే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. గ్రీన్ ఉంగరం అండి ఇది, గ్రీన్ స్టోన్ ఉంగరం, ముత్యము పగడం ఉంగరము, ఓం ఉంగరం అండి. ఇవన్నీ కూడా సాలిడ్గా ఉన్నాయి చూడండి. ఒక ఐటెం కూడా పంచలోహము సాలిడ్గా ఉన్నాయి. ప్రతి రింగ్ వచ్చేసి 650 రూపీస్ అండి. ఈచ్ రింగ్ వచ్చేసి 650 రూపీస్. చూడండి, ఓం 650, ముత్యము పగడము చూడండి సాలిడ్గా ఉంది చూడండి, 650. గ్రీన్ స్టోన్ 650. ఇవన్నీ డైలీ వేర్ రింగ్స్ అండి. ప్యూర్ పంచలోహ, మనలో వేడిని అనేది గుంజేస్తుందండి ఈ లోహ అనేది. డైలీ పెట్టుకున్నా సరే చాలా బాగుంటాయండి. ఇవి డైలీ వేర్ పెట్టుకోవాల్సినవి మనము మెట్టెలు, పట్టీలు, ఈ రింగ్స్, గాజులు అనేది డైలీ వేర్ వేసుకుంటే మన బాడీలో హీట్ అనేది లాగేస్తూ ఉంటుందండి. ఒక్క రింగ్ వచ్చేసి 200 రూపీస్ అండి. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కు చిన్న యారో అయితే పెట్టండి. ఉంగరాలు చాలా ఉన్నాయి కాబట్టి యారో పెట్టండి. దీనికి మనకి వితౌట్ మెయింటెనెన్స్ అండి. ఒక్క నిమ్మకాయ బద్ద రుద్దేస్తే సరిపోతుందండి. మన బాడీలో హీట్ వల్ల కొంచెం కలర్ చేంజ్ అయినా సరే మ్యాక్సిమం చేంజ్ అవ్వదండి. ఎందుకంటే మనము గిన్నెలు తోముతూ ఉంటారు, సోప్ అనేది వాడుతూ ఉంటాం కాబట్టి చేంజ్ అయితే అవ్వదు, చాలా బాగుంటుంది. కాకపోతే ఏమాత్రం చేంజ్ అయినా సరే మనకైతే డైలీ ఇది సింపుల్ రెమెడీ అండి. నిమ్మకాయ బద్ద కొంచెం రుద్దామనుకోండి అసలు గాజులు మెరిసిపోవాల్సిందే అండి. ఇలా మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఒక్క ఉంగరం వచ్చేసి 200 రూపీస్ అండి. చూడండి, ఇది నీలి రంగులో ఉన్న స్టోను, ఇది గ్రీన్ స్టోను, ఇది వైట్ స్టోను, లైట్ వైట్ స్టోను, ఇది baby pink stone, light lavender stone, lavender colour stone, ఇది ముత్యము, ఇది peacock design, yellow, lemon yellow, ఇది శంక్, ఇది మూడు రాళ్ళు. ఇది చాలా చిన్న పిల్లలకు వస్తుంది, చాలా చిన్నగా ఉంది ఇది. ఎవరికైనా ఏది కావాలనిపించినా కూడా మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. 200 రూపీస్ ఒక్క స్టోన్ ఉంగరం. చాలా మంది అడిగేదండి పట్టీలు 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 కావాలి బాగా అని బాగా అంటున్నారండి. రీస్టాక్ అయితే వచ్చింది పట్టీలు. ఈ పట్టీలు వచ్చేసి మనకి డైలీ వేర్ పంచలోహ పట్టీ అండి. ఇది మనకు వచ్చి ఇంచెస్ వచ్చేసి 10 ఇంచెస్ ఉందండి. మినిమం ఎవరికైనా 10, 10.5 కంటే ఎక్కువ మనకి డైలీ అయితే ఉండదండి. ఇది చూడండి 10 ఇంచెస్ అయితే వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. 1 పట్టుకున్నాను కదా, కొంచెం జరుపుతున్నా చూడండి. 10 ఇంచెస్, 10 ఇంచెస్లో మీకు పట్టీ అయితే ఉందండి. 10, 10, 10.5 వచ్చిందండి. 10.5 ఇంచెస్లో పట్టీ అయితే ఉందండి. చిన్న డిజైన్. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఫోన్స్ చేయకుండా మ్యాక్సిమం మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ పట్టీలు వచ్చేసి జత 750 రూపీస్ అండి. రెండు పట్టీలు వచ్చేసి 750 రూపీస్. మోడల్ చూసుకోండి ఒకసారి. చిన్న లైన్ వచ్చి రౌండ్ సర్కిల్ వచ్చేసి కింద అయితే పూజ, ఒకటి చిన్న పూజ అయితే ఉందండి. 750 రూపీస్ పెయిర్ అండి. కాంబో లాగా తీసుకోవచ్చండి. మెట్టెలు, పట్టీలు, ఉంగరాలు తీసుకుంటే కాంబో లాగా అయితే బాగుంటుందండి. ప్యూరు పంచలోహ అండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్. ఇది పాలిష్ అండి. ఇది మోడల్ పట్టి, 1 ఇంచ్ పట్టి అంటారండి. ఈ 1 ఇంచ్ పట్టి వచ్చేసి 400 రూపీస్. చూడండి చాలా లైట్ వెయిట్. ఇది కూడా అండి 10.5 ఇంచెస్ ఉంది. 1 ఇంచు పట్టి, మోడల్ పట్టి. ఇవి కూడా అండి 10.5 ఇంచెస్ ఉన్నాయి ఈ పట్టీలు కూడా. ఇవి కూడా మనకి పంచలోహ పాలిష్ అయితే వేయించామండి. ఇది లైన్ వచ్చేసింది, మీకు గుండ్లు గుండ్లు వచ్చింది. ఈ పట్టీ వచ్చేసి 600 రూపీస్ అండి. 600 రూపీస్ జత, 600 రూపీస్ రెండు పట్టీలు 600 రూపీస్. ఇది కూడా 1 ఇంచ్ లాగా సన్నగా అయితే ఉందండి. ఇది కొంచెము పెద్దవాళ్ళకైతే సరిపోతుంది, కొంచెం కాలు పెద్దగా ఉన్న వాళ్ళకి. 12 ఇంచెస్ అయితే ఉందండి. ఇది 12 ఇంచ్ ఉంది, పెద్ద కాలు ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఇది బద్దలాగా వస్తుంది, కింద చిన్న బాల్ అయితే వచ్చిందండి మోడల్ చూస్తే. ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ అండి, 550 రూపీస్.